అన్న ఎన్టీఆర్ అన్న ఒకసారి ఆగు.
టూ థౌజండ్ ఫోర్లో
వేదిక కార్యక్రమంలో నివాళి కార్యక్రమం జరుగుతుంది. సో దయచేసి అందరూ ఆత్మీయులు, ఫ్లాష్ అత్యంత అనుబంధీయులు, ఆత్మీయులు, కౌన్సిలర్గా ఏలూరు పట్టణానికి విశేష సేవలు ఇచ్చారు. ఫ్లాష్ టీం కూడా అత్యంత అనుబంధీకులు. అదేవిధంగా సూర్యనారాయణ గారు, వానం శ్రీనివాస్, ఫ్లాష్ టీం వానం శ్రీనివాస్ గారి నాన్నగారు, ఎక్స్ ఇంజనీర్ గారు, అలాగే రేడియో ఆత్మీయులు. వీరందరినీ ఈరోజు స్మరణ వేదికలో మేము స్మరించుకుంటూ అమినపల్లి సారథి గారు, వడే రాధాకృష్ణ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం, కూర్చున్నామండి. మమ్మీ గారిని కూడా దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కూర్చున్నాం. మమ్మీ గారిని కూడా దయచేసి వేదిక మీద
మీ అందరికీ కృతజ్ఞతలండి. స్నేహహస్తం friendship day with friendly M L A and అలాగే ప్రకృతి మన నేస్తం కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు.
సో వీడి వెళ్ళిన ఆత్మీయుల కుటుంబ సభ్యులందరూ వారి వారి ఆత్మీయుల ఫోటోల దగ్గర వెయిట్ చేయవలసిందిగా కోరుచున్నామండి. వీడి వెళ్ళిన ఆత్మీయుల.
Forum for Legal Ambulance Social and Health Services. రెండు వేల నాలుగు ఫిబ్రవరి పదహారున మొదలైంది ఫ్లాష్ టీమ్. సేవాభావం కలిగిన లైక్ అనేక సామాజిక చైతన్య అవగాహన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు.
యాభై నిరంతర సేవా కార్యక్రమాలు, నాలుగు వందలకు పైగా వీడి వెళ్లిన మిత్రుల జ్ఞాపకార్థం ఫ్రెండ్షిప్ డే స్మరణ, వృద్ధులకు ఆరు వేల హ్యాండ్ స్టిక్స్ వితరణ.
సో రాధా గారు, రాధాకృష్ణ గారు దయచేసి ఒకసారి flash volunteers, flash volunteers, flash volunteers దయచేసి సోఫాలు సెట్ చేయాలని కోరుతున్నాం. సో దయచేసి.
అందరికీ ముందుగా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఫ్లాష్ టీం వారికి అభినందనలు తెలుపుతున్నాను. రెండు వేల నాలుగులో మరి స్థాపించబడే ఫ్లాష్ టీం మరి ఎన్నో మధురానుభూతులు ఇప్పుడు మీ అందరికీ కూడా చూపించడం జరిగింది. అందరూ ఎవరైతే స్నేహితులుగా ఉంటూ మరి యాభై సంవత్సరాలు అవచ్చు, పాతిక సంవత్సరాలు అవచ్చు, ముప్పై సంవత్సరాలు అవచ్చు, ఒకరిగా ఒకరిగా బతికిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా పరిచయం చేసి మరి ఫ్లాష్ టీం చాలా ఔన్నత్యాన్ని చాటుకుంది ఈ రోజున. ఆ స్మృతులు మనం చూడాలంటే ఎక్కడ కూడా పొడవు. ఈ రోజున మరి ఈ వేదిక ద్వారా మీరందరూ కూడా చూసి ఎంతో అనుభూతి సంధించారు. ఆ స్మృతుల్ని అందరం కూడా మనం అనుభూతిగా అనుకుంటున్నాం. అలాగే నేను కూడా మా నాన్నగారిని తలుచుకుని చాలా రోజులైంది. ఈ రోజున ఫ్లాష్ టీం ద్వారా మా నాన్నగారిని మళ్ళీ నా మదిలో గుర్తు చేసిన ఫ్లాష్ టీం వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఆ రోజున మా నాన్నగారు కానీ గంగరాజు గారు కానీ ఏ విధంగా అన్ని రోజులు కలిసిమెలిసి కల్మషం లేకుండా ఒకరు ఒకరు ఈర్ష్య లేకుండా మరి మా రెండు కుటుంబాలు కూడా ఆ విధంగా జీవనం సాగించాయి. అందరూ ఫ్లాష్ టీంలో ఉన్న సభ్యులే అందరూ కలిసిమెలిసి ఉండరు. ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభూతితో ఉంటారు, ఒకళ్ళ భావాలు ఒకరికి నచ్చపోవచ్చు. కానీ అందరినీ ఒక వేదిక తీసుకురావడంలో ఫ్లాష్ శ్రీనివాస్ గారు మరి ఆయన ఔన్నత్యాన్ని కానీ ఆయన సహనాన్ని కానీ మనం ఈ రోజున అభినందించవలసిన అవసరమైన అన్నది.
అలాగే ఫ్లాష్ అనేది స్వచ్ఛందంగా ఏర్పడి వాళ్ళ స్వచ్ఛందంగా ఆయన మనసుకు ఏదనిపిస్తే ఆయన చేస్తారు. ఆ భావాలు ఎవరిలో ఆయన చూస్తారో వాళ్ళకే మద్దతుగా వాళ్ళందరికీ కూడా వాళ్ళు చేసే కార్యక్రమాలకి సపోర్ట్ చేస్తుంటారు. ఈ కార్యక్రమాలే కాదు, అనేక కార్యక్రమాలు ఫ్లాష్ టీమ్ ద్వారా సమాజానికి ఉపయోగపడే ఎన్నో మరి ఎంతో వ్యత్యాసంతో ఆయన కూడుకున్నప్పటికీ కూడా మరి చేసే దగ్గర ఎక్కడా రాజీ లేకుండా ఆ కార్యక్రమాల్లో ప్రజల్లోకి ఒక స్ఫూర్తి వెళ్ళాలనే ఉద్దేశంతో ఎన్నో ఐదు ఐదు సంవత్సరాల నుంచి అంటే బుజ్జిగారు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి నేను చూడటం జరిగింది. ప్రతి కార్యక్రమం కూడా ఒక గొప్పతనంగా చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అలాగే మా నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకుంది మా నాన్నగారి సిన్సియారిటీ, ఆ గొప్పతనం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకనంటే ఆ రోజుల్లో అంటే రాజకీయాలు డబ్బుతోనే అనే రోజుల్లో కూడా ఒక్క రూపాయి కూడా సంపాదించుకోకుండా ఆ రోజుల్లో ఆ డెడికేషన్ కానీ ఆ స్పిరిట్ కానీ మాకు నింపింది మా నాన్నగారే. ఈ రోజున మారిన రాజకీయాల ప్రకారం ఆయన సిన్సియారిటీ, ఆయన డెడికేషన్ ప్రకారం చేయకపోవచ్చు, కానీ తప్పనిసరిగా సమాజానికి మంచి జరిగేటట్టుగా ఒక కమిట్మెంట్ గా, ఒక బాధ్యత గల తండ్రిగా సమాజానికి ఏం చేయగలను అది మటుకు నా ఐదేళ్ల కాలంలో చేసి చూపిస్తానని అందరూ కూడా పిలుపుతున్నాను. దానికి మీ అందరూ కూడా సహకారం చేశారు. ఏదైతే సహకారం అందించారో మీ అందరూ కూడా రేపొద్దున సహకారం అందించిన వ్యక్తులు మనం మంచి వ్యక్తికి సహకారం అందించారని చెప్పుకునేటట్టుగా నా వంతుని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. నాలోనే నాకు కూడా చిన్ననాటి స్నేహితులు ఎంతో మంది ఉన్నారు. నాకు ఇవాటి వరకు కూడా ఆ స్నేహితులతో ఎప్పుడు కూడా భేదాభిప్రాయాలు లేవు. నేను అనేక వ్యాపారాలు చేశాను. వ్యాపారంలో పోటీ ఉంది కానీ ఏ వ్యాపారస్తులతో కూడా నాకు విభేదాలు లేవు. చిన్నప్పటి నుంచి అదే అలవర్చుకున్నా. రాజకీయాల్లో కూడా అందరూ ఉండాలనే ఉద్దేశంతోనే నాకు తెలియకోకుండానే ఫ్రెండ్లీ ఎమ్మెల్యే అని చెప్పి బిరుదు ఇచ్చేయడం జరిగింది. మరి ఫ్లాష్ గారు తప్పనిసరిగా ఏదైతే ఉందో అదే విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మీతో అదే ఫ్రెండ్లీగానే ఉంటాను, అదే విధంగా మనల్ని ఉంటాను. అలాగే ఫ్లాష్ టీమ్ ఇది వరకు రెండు వేల నాలుగులో స్థాపించి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలా నడిచిందో అంటే వాళ్ళకి ఇరవై ఏళ్ళు పడితే ఈ ఐదేళ్ళలో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదిలో ఈ ఇరవై ఏళ్ళలో ఎంత డెవలప్మెంట్ అయిందో ఈ ఐదేళ్ళలో అంత డెవలప్మెంట్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. నేను ఆయనకి మొన్న ఎప్పుడో ఒక రోజున కొంత ఏదంటే ఆయన చేసేదానికి నేను కొంత ఇస్తే ఆయన తీసుకోవాలా, కానీ ఈ వేదిక ద్వారా నా వంతుది ఆయనకి నేను చెప్తాను. దాన్ని మీరందరూ కూడా ఆయనతో ఒప్పించాల్సిన బాధ్యత మీ అందరిదే. ఏదైతే ఒక ఎమ్మెల్యే పడగొట్టాడో ఆ పడగొట్టిన దాన్ని కట్టించి అప్పచెప్పే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నా. దానికి ఏదైనా సరే ఆయన ఏ విధంగా అయితే ఇచ్చేసుకుంటారో ఆ వర్కర్ని వాళ్ళని నేను నాకు అప్పచెప్తా, దానికైన ఖర్చుని నేను భరిస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఫ్లాష్ టీమ్కి చరిత్ర మిగిలిపోవాలి, నాకు చరిత్ర ఉండాలి. ఉండాలి అంటే ఒకడు పడగొట్టాడు, ఒకడు నిలబెట్టాడు అనేది తెలియాలి మీ అందరికీ కూడా.
దానికి మీరందరూ కూడా అంగీకరించాలి, దానికి ఒప్పించాల్సిన బాధ్యత మీ అందరిదే. అలాగే మరి రాధా గారు మాకు టికెట్ రాకముందే వస్తుందని చెప్పి నాకు ధైర్యం చూపించిన వ్యక్తి. నేను చేసుకుంటూ పోతున్నా. అలాగే ఫ్లాష్ టీమ్ సీను గారికి కూడా చెప్పారు, చంటికి ఇస్తారు తప్పనిసరిగా చంటి గెలుస్తాడు. నేను కూడా ముందెళ్ళి ఈ విధంగా జరుగుతుంది ఈ విధంగా జరుగుతుంది అన్నప్పుడు చెప్పినప్పుడు కూడా నాకు మంచి సలహాలు సూచనలు అనుభవిగా, అంటే నాకంటే చిన్నవారైనప్పటికీ కూడా నాకు ఇచ్చిన సూచనలు కానీ సలహాలు కానీ తీసుకున్నా ఎదరికెళ్ళా. మళ్ళీ ఎందుకంటే హిస్టరీ రిపీట్స్ అంటారు, హిస్టరీ కాంట్ రిపీట్ అన్నట్టుగా నన్ను చేశారు మీరందరూ కూడా. కాబట్టి ఏదైతే ఆ హిస్టరీ ఉందో ఆ హిస్టరీని మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అదే విధంగా చూపిస్తూ ఫ్లాష్ టీమ్కి ఇదే విధమైన సభలు కానీ ఇదే విధమైన కార్యక్రమాలు కానీ ముందు ముందు కూడా సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉండాలి. బాధ్యత అనేది మీరందరూ అనుకుంటారు రాజకీయం మేము చేస్తాం, మీరందరూ రకరకాల వ్యాపారాలు చేస్తారు. వ్యాపారం చేసే ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ ఏ విధంగా ట్యాక్స్ కడుతున్నారో, ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే రాయితీలు తీసుకుంటున్నారో తప్పనిసరిగా సమాజం కోసం కూడా ఎంతో కొంత వెచ్చించవలసిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఒక కార్యక్రమం జరిగినప్పుడు కానీ ఎక్కడైనా మీ చుట్టుపక్కల ఉన్నప్పుడు కానీ ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఖర్చు అయితే మీరు చేయవలసిన బాధ్యతను కూడా మీరు తీసుకోవాలి. నిన్న ఒక చిన్న సంఘటన జరిగింది, మీకు చెప్తున్నా. నేను వాళ్ళ డివిజన్లోకి మొక్కలు నాటడానికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత వాళ్ళు రోడ్లు చూద్దాం రమ్మని వెళ్ళారు. నేను ఇక్కడ ఉంటే ఆ చివరికి వచ్చేసరికి అవతల ఒకరు నుంచున్నారు, మధ్యలో నీళ్లు ఉన్నాయి. నేను ఇక్కడ నుంచి దండం పెట్టి అక్కడ నుంచి వాళ్ళు దండం పెట్టారు. అంటే మధ్యలోనే నీళ్లు ఉన్నాయి, ఇటు రోడ్డు అటు రోడ్డు బాగానే ఉంది. పక్కన గాంధీ గారిని మొక్కలన్నీ నాటాడు. ఆయనకు ఒకటే చెప్పా, నేను సోమవారం వస్తా, మీరు ఒక జేసీబీ పెట్టి కచ్చా ట్రైన్ తీయించి వీళ్ళు సోమవారం నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టేటట్టుగా చేయండి అని అడిగా. ఆయన వెంటనే దానికి ఓకే అన్నాడు. దానికి రెండు వేల రూపాయలే ఖర్చు అవుతాయి. మొక్కలు నాటినందుకు నాలుగు వేల రూపాయలైనా రెండు వేలు వెచ్చించడానికి ఒప్పుకున్నాడు. అదే విధంగా మీరు కూడా సమాజ స్ఫూర్తితో తప్పనిసరిగా మన మనం బాగు చేసుకోవాలి. అన్ని ప్రభుత్వం మీద ఆధారపడకూడదు. చక్కటి సమాజం నిర్మించుకోవడానికి మీ వంతు సహకారం కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం.
అండి. చేసి వారి పేరు మీదుగా ట్రీ గార్డ్స్ లాంచ్ కార్యక్రమం. వీడి వెళ్ళిన ఆత్మీయులను స్మరించుకుంటూ వారి కుటుంబ సభ్యులు tree guard. Thank you very much. అదేవిధంగా వంగవీటి రంగ్, thank you very much. Alla Chakradhararao గారి కుటుంబ సభ్యులు ఎవరన్నా? P E T students,
అందరూ పీఈటీ కాలేజ్ స్టూడెంట్స్ అండి. యోగా డే సర్టిఫికేషన్ కోర్స్ చేశారు వీళ్ళందరూ.
thank you very much.
Thank you. అందరూ స్లోగా వెకేట్ చేయాలని.